Welcome to Journalist T V news. సమయం రానే వచ్చింది. రెండు నెలల క్రితం అమలు కావాల్సిన రైతు భరోసా కాంగ్రెస్ ప్రభుత్వం కొత్త కొర్రీలతో ఆలస్యమైంది. అసలు రైతు భరోసా ఇవ్వరనే అనుమానాలు వ్యక్తమయ్యాయి. ఎట్టకేలకు మున్సిపల్ ఎన్నికల సమయంలో సాక్షాత్తు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతు భరోసాపై క్లారిటీ ఇచ్చారు. మున్సిపల్ ఎన్నికలు పూర్తయిన వెంటనే రైతు భరోసా నిధులు రైతుల అకౌంట్లో జమ అవుతాయని ముఖ్యమంత్రి హామీకి సమయం ఆసన్నమైంది. రైతు భరోసా ఆలస్యంపై Journalist T V C E O Mareddy Nagender Reddy విశ్లేషణ.
ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్న రైతు భరోసా పథకానికి సమయం ఆసన్నమైంది. రెండేళ్ల నుంచి ఆశ పెట్టి అడియాసలు చేస్తూ ఎట్టకేలకు మున్సిపల్ ఎన్నికలకు ముందు ఎన్నికల సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టమైన హామీ ఇవ్వటం, మున్సిపల్ ఎన్నికలు పూర్తి అయిపోయిన వెంటనే రైతు భరోసా పథకం నిధులు రైతుల ఖాతాలో జమ చేస్తామంటూ చెప్పడంతో రైతులలో చి ఆశలు చిగురించాయని చెప్పవచ్చు. ఎందుకంటే డిసెంబర్ నెలలోనే రైతు భరోసా నిధులు ఇవ్వాల్సిన కాంగ్రెస్ ప్రభుత్వం వివిధ కారణాల రీత్యా పొడిగిస్తూ పొడిగిస్తూ దాన్ని టైంపాస్ చేసే ప్రయత్నం చేసింది. అయితే రైతులలో మాత్రం అనుమానాలు లేకపోలేదు. గతంలో రెండుసార్లు ఎగ్గొట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం ముచ్చటగా మూడోసారి కూడా ఎగ్గొట్టేందుకు సిద్ధమవుతున్నట్టు అనుమానాలు వ్యక్తం చేశారు. కానీ ఎట్టకేలకు మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మిర్యాలగూడ సభలో రైతు భరోసా నిధులు ఎన్నికలు పూర్తయిన వెంటనే, అంటే ఎన్నికల కోడ్ పూర్తయిన వెంటనే రైతుల అకౌంట్లో జమ చేస్తామంటూ ప్రకటించడంతో రైతులు మరికొద్ది గంటలలో తమ ఖాతాలో జమ కానున్న రైతు భరోసా నిధుల కోసం కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్నారు. గతంలో రెండుసార్లు ఎగ్గొట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం తాజాగా మూడోసారి శాటిలైట్ సర్వే పేరుతోటి ఏదైతే భూములు సాగులో ఉన్నాయో వాటికే రైతు భరోసా పథకం ఇస్తాం, ప్రభుత్వం ఇచ్చే నిధులు పక్కదారి పడుతున్నాయంటూ రెండేళ్ల పాటు కాలయాపన చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం తాజాగా శాటిలైట్ సర్వే పేరుతోటి మరొక కొర్రీ పెట్టింది. ఎట్టకేలకు కొర్రీలన్నీ పక్కకు పెట్టి రైతు భరోసా పథకం నిధులు ఇవ్వకపోతే రైతుల నుంచి వ్యతిరేకత తీవ్రంగా కొనసాగే నేపథ్యంలో రాబోయే ఎంపీటీసీ జెడ్పీసీ ఎన్నికల నేపథ్యంలో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కోటి నలభై ఐదు లక్షల ఎకరాలకు రైతు భరోసా నిధులు సిద్ధం చేశారు. పదిహేడవ తేదీ అంటే రేపు పదహారవ తేదీ సాయంత్రం వరకు ఎన్నికలు కూడిన నేపథ్యంలో పదిహేడవ తేదీ ఉదయం పది గంటల వరకు రైతు భరోసా నిధులు రైతుల ఖాతాలో జమ చేసేందుకు శ్రీకారం చుడుతున్నట్టుగా సమాచారం. అయితే శాటిలైట్ సర్వే పేరుతోటి ఒక పది నుంచి ఇరవై లక్షల ఎకరాల వృధాగా భూమి అంటే రియల్ ఎస్టేట్ వెంచర్లు కావచ్చు, లేదా పాడు పడవబడ్డ భూములు కావచ్చు, సాగుకి యోగ్యం కాని రాళ్ళు రప్పలు కావచ్చు, గుట్టలు కావచ్చు, ఇతరత్ర ఫామ్ హౌస్లు కావచ్చు, రకరకాల ఈక్వేషన్లలో ఒక పది నుంచి ఇరవై లక్షల ఎకరాలు శాటిలైట్ సర్వే పేరుతోటి కత్తెర వేసిన నేపథ్యంలో మిగిలిన కోటి ఇరవై లక్షల నుంచి ముప్పై లక్షల మధ్యన రైతు భరోసా నిధులు రైతుల అకౌంట్లో జమగా ఉన్నాయి. అంటే తొమ్మిది గతంలో తొమ్మిది వేల కోట్లు ప్రతి సీజన్లో అని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక పదిహేను నుంచి ఇరవై లక్షల ఎకరాలు కనుక తగ్గుముఖం పడితే ఏటా ఎకాఎకిన ఏడాదికి రెండు సీజన్లలో రెండు వేల నుంచి మూడు వేల కోట్లు రైతు భరోసా నిధులు వృధా పోకుండా కాపాడే అవకాశం ఉంది. ఈ మిగిలిన రెండు వేలు మూడు వేల కోట్ల నిధుల్ని ఇతరత్ర పథకాలకు ఖర్చు చేస్తే బేసిక్గా ఇందిరమ్మ రాజ్యం ప్రశాంతంగా కొనసాగే అవకాశం ఉన్నాయి. అంటే ఒకవేళ శాటిలైట్ సర్వే పేరుతోటి ఆలస్యం చేసినా ఇక భవిష్యత్తులో కూడా మరికొన్ని సాంకేతిక కారణాలను దృష్టిలో పెట్టుకొని లేదా శాస్త్ర సాంకేతిక రంగం అభివృద్ధి చెందుతున్న తరుణంలో పక్కా రైతు భరోసా నిధులు రైతుల అకౌంట్లో జమ అయ్యేందుకు సాగు యోగ్యమైన భూముల్ని ఎంపిక చేసేందుకు సమయం ఉంది. కాబట్టి వచ్చే జూన్ నాటికంటే వచ్చే ఖరీఫ్ సీజన్ నాటికైనా ఈ సర్వేలన్నీ పూర్తి చేసి ప్రక్షాళన చేసి భూతద్దంలో పెట్టి చూసి వృధా నిధుల్ని అరికట్టి నిజమైన రైతులకు నిజమైన సాగే భూములకు రైతు భరోసా నిధులు ఇచ్చి ప్రజాధన దుర్వినియోగాన్ని అరికట్టాల్సిన బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వంపై ఉందని చెప్పవచ్చు.